జై శ్రీరామ్. నా పేరు నల్లపరెడ్డి. ముందుగా ఈ వీడియో చూస్తున్న వీక్షకులకు నా యొక్క నమస్కారములు. డాక్టర్ హేమలత ప్రభు గారు తన యొక్క రామాయణంలో ఉన్న తన యొక్క సందేహాలకు సమాధానాలు చెప్తున్నాను. ఇదివరకు చాలా ఆమె అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్ చెప్పినాము. ఇప్పుడు ప్రస్తుతము ఈవిడ గారు ఏమడుగుతున్నారంటే అది చూస్తాం.
లంకను జయించిన తర్వాత, సీతను చెర నుండి విడిపించిన తర్వాత రాముడు సీతను స్వీకరించుటకు ఇష్టపడలేదండి. సిద్ధ మనసు చూపించలేదు. అసహాయ స్థితిలో చితి పేర్చుకుని అందులో దుమకాలని సీత నిర్ణయించుకున్నప్పుడు, అందులో పడి చనిపోవాలని సీత నిర్ణయించుకున్నప్పుడు రాముడు లక్ష్మణుడికి ఆనతిచ్చాడట చితి పేర్చమని. రాక్షసులు సీతాదేవి ఆ జ్వలించు చితిలో దూకుతున్నప్పుడు రాక్షసులు వానరులు పెద్దగా అరిచి హాహాకారాలు చేసి ఏడ్చారంట. కానీ రాముడు మాత్రం ఎటువంటి ఆ ప్రతిస్పందన లేకుండా కూర్చున్నాడట. దీనికి రెఫరెన్స్ యుద్ధకాండము నూట పదహారవ సర్గ శ్లోకములు ఒకటి నుంచి ముప్పై ఆరు వరకు మీరు చదవాల్సి ఉంటది. సొంత భార్యని ప్రేమించలేని వాడు, తన భార్యకి న్యాయం చేకూర్చలేని వాడు, తన భార్య పట్ల దయా దాక్షిణ్యములు చూపించలేని వాడు పట్ల ప్రేమ దయ ఎలా ఉంట కలిగి ఉండగలడు? ఎలా ప్రజలకి దయా ప్రేమను పంచగలడు? ఇది నాకైతే ఒక పెద్ద ప్రశ్న, ఒక సవాల్ లాగా నాకు కనిపిస్తుంది. మీరు ఎవరైనా ఆన్సర్ చెప్పగలిగితే సంతోషం. తర్వాత
ఈవిడ గారి యొక్క సందేహం, రాముడు సీత సీత అగ్నిగుండంలో ప్రవేశం చేస్తూ ఉంటే, వానరులు హాహాకారం చేస్తూ ఉంటే రాముడు స్పందన లేకుండా కూర్చున్నాడు అని చెప్తోంది ఈమె. ఈమె రెఫరెన్స్ ఇచ్చింది. రెఫరెన్స్ యుద్ధకాండం నూట పదహారవ శ్లోకము, నూట పదహారవ సర్గ శ్లోకం ఒకటి నుండి ముప్పై ఆరు అని చెప్పింది. చూద్దాం. ఈమె ఇచ్చిన రెఫరెన్స్లో నూట పదహారవ సర్గ, ఇందులో ఆమె చెప్పిన మ్యాటరే లేదు.
యుద్ధం అయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామి సీతకు దగ్గరకు వచ్చి యుద్ధంలో రావణుడు రావణుని చంపాడు, రాముడు రాముడు విజయం సాధించాడని చెప్పేసి చెప్పే సందర్భం ఈ శ్లోకంలో. కానీ ఈవిడ గారు క్వశ్చన్ అడిగేటప్పుడు కనీసం ఆ రెఫరెన్స్ ఎక్కడుందో అని కూడా క్షుణ్ణంగా చూడుకోకుండా ఏదో చెప్పేసింది నూట పదహారు సరిగ్గా ఎవరు చూస్తారులే అని చెప్పేసి. కానీ ఆవిడ అడిగిన విషయం ఎక్కడుందంటే నూట పంతొమ్మిదో సర్గలో ఉంది. ఇదే యుద్ధకాండంలో నూట పంతొమ్మిదవ సర్గలో ఉంది, చూస్తాము. నూట పంతొమ్మిదో సర్గ ముప్పై మూడు ముప్పై నాలుగు శ్లోకాలు చూస్తే, సీతాదేవి అగ్నిలో ప్రవేశించుచుండగా చూచి రాక్షసులు వానరులు కనీవిని ఎరగని రీతిలో దిక్కలు పిక్కటిల్లినట్లుగా హాకా హాహాకారంలో నుంచిరి. ఆ సందర్భంలో రాముడు తల ఉంచుకొని నిశ్చేష్టుడై ఊరికే ఉన్నాడు, ఏం మాట్లాడలేదని చెప్పేసి నింద వేస్తుంది. కానీ రాముడు పరిస్థితి ఎలా ఉందో చూస్తాం. నూట ఇరవై సర్గలో ఒకటో శ్లోకంలో చెప్పాడు, వానర రాక్షసుల హాహాకారధ్వనులు విని ధర్మాత్ముడైన శ్రీరాముడు ఎంతై దుఃఖితుడై వ్యాకులతతో కన్నీరు గార్చుచు క్షణకాలం పాటు ఆలోచనలో మునిగెను అని ఉంటే, ఈవిడేమో రా రాక్షసులు హాహాకారం చేస్తుంటే రాముడు ఏ స్పందన లేకుండా కూర్చున్నాడు తల ఉంచుకొని అని అభాండం వేస్తుంది. కానీ రాముడు ఎందుకు ఆమెను అగ్ని ప్రవేశం చేయమని అడిగాడు అది తర్వాత చెప్తామే. తర్వాత నూట ఇరవై ఒకటి సరుకులు చూస్తే రామునికి అగ్నిదేవుడు ఈ విధంగా చెప్తాడు. సీతామహాసాధ్వి అగ్ని ప్రవేశం చేసినప్పుడు ఆమె యొక్క పాతివ్రత్యానికి అగ్నిదేవుడు ఆమెను దహించలేకుండా పోతాడు. ఆమెని సురక్షితముగా తన ఒడిలో కూర్చొని తీసుకొని వచ్చి రామునికి అప్పగిస్తాడు. రామచంద్రునికి అప్పగిస్తూ ఏమంటాడు రాముడు, అగ్నిదేవుడు, రామచంద్ర ప్రభు నీ ధర్మపత్ని అయిన ఈ వైదేహి అందు ఎట్టి దోషము లేదు, సత్ప్రవర్తనకు నిలయమైన రఘువీర, ఈ దేవి వాక్కులు పవిత్రములు, మనస్సు నిర్మలము, బుద్ధి స్వచ్ఛము, చూపులు దివ్యములు, ఈమె సత్ప్రవర్తన కలిగిన త్రికరణ శుద్ధిగా ఎల్లప్పుడూ నిన్నే ధ్యానించుచున్నది. ఈ పుణ్యాత్మురాలు నిన్ను తప్ప అన్యుని ఎరుగదు. ఈమె హృదయం పవిత్రమైనది, ఎట్టి దోషము లేదు, నా మాటలో మారు పలకవలదు, ఈమెను స్వీకరింపము, ఇది నా ఆజ్ఞ అని ఎవరు చెప్తారో అగ్నిదేవుడు సీతాదేవిని అప్పగిస్తూ రామచంద్ర ప్రభుకి చెప్తాడు. అప్పుడు రామచంద్ర ప్రభు ఏమంటాడంటే నూట ఒకటవ సర్గలో పద్నాలుగు నుంచి పదిహేడు శ్లోకాలు చదివితే చెప్తాడు. హవ్యవాహన అంటే ఓ అగ్నిదేవుడా, సీతాదేవి యందు ఎట్టి దోషము లేదు, ఈమె పవిత్రురాలు. ఎవరు చెప్తున్నాడు? రాముడు చెప్తున్నాడు. ఎట్టి దోషము లేదు, ఈమె పవిత్రురాలు, కానీ రావణుని కానీ రావణుని అంతఃపురమునందలి అశోకవనమునందు చాలా కాలం ఉన్నందున ముల్లోకముల వారికి ఈమె పాతివ్రత్యం నిరూపించుటకై లోకాపవాదం రాకుండుటకై ఈ పరీక్షను నెరపవలసి వచ్చినది. ఈమె అయోనిజ యొక్క పవిత్రత వెల్లడెగుటకై ఈమెకు ఎట్టి పరీక్షను ఎట్టి పరీక్షను పెట్టక పరిగ్రహించినచో లోకులు ఈ దశరథరాముడు కామపరతంత్రుడు మూర్ఖుడు అని నన్ను నిందింతురు. జనకుని కూతురైన ఈ మైథిలి నాయందే తన మనసు నిలుపుకుని ఉండునదియు అనియో, నా చిత్తము అనుసరించియే ప్రవర్తించుచున్నది అనియు నేను కూడా ఎరుగుదును. సర్వదా సత్యవ్రత సత్యవ్రతుడనైన నేను సీతాదేవి యొక్క శీలమును ముల్లోకముల ముల్లోకములను విశ్వసించుటకై ఆమె అగ్ని ప్రవేశం చేయుచునను ఉపేక్షించి తిని. ఇప్పుడు తెలిసిందా రాముడు ఎందుకు ఆమె అగ్ని ప్రవేశం చేస్తుంటే ఊరుకున్నాడంటే దానికి కారణము రాముడు చెప్పాడు. రామునికి తెలుసు ఆమె అగ్ని ప్రవేశం చేయించినా కూడా అగ్నిదేవుడు ఆమెను ఏమాత్రం హాని చేయలేడు, ఆమె మహాపతివ్రత అని రామునికి తెలుసు. అందుకే ఆమె యొక్క పాతివ్రత మహత్యమును లోకమును చాటి చెప్పుట కొరకై రాముడు అగ్ని ప్రవేశం చేయమని ఆమెకు ఆజ్ఞాపించాడు. అలా ఆజ్ఞాపించడం వలన సీతాదేవి పతివ్రత అని ఇప్పటికీ ముల్లోకములు చాటుచున్నవి. అమ్మా హేమలత ప్రభు, ఆ విధంగా రాముడు ఆ రోజు అగ్ని ప్రవేశం చేయకోకుండా ఉంటే నీవే ఒక క్వశ్చన్ వేసింది. ఏమనేసింది నువ్వు? రా రావణాసురుడు తీసుకుని పోయి ఒక సంవత్సర కాలము అరణ్యంలో పెట్టుకున్న సీతాదేవి సీతాదేవిని రాముడు ఏ విధంగా తీసుకొచ్చి ఏలుకున్నాడు, అక్కడ ఏమి జరిగి ఉంటుందని ఎలా అనుకుంటారు అని నువ్వే క్వశ్చన్ వేసింది నువ్వు. నీలాంటి వాళ్ళు లోకంలో చాలా మంది ఉంటారని చెప్పేసి రాముడు ఆ పని చేసినాడు తల్లి. అంతేగాని సీత యొక్క యొక్క పాతివ్రత్యాన్ని శంకించి కాదు రాముడు. రాముడికి తెలుసు ఆమె లక్ష్మీదేవి అని తెలుసు, సీత తెలుసు, ఆమె మహా శ్రీ మహావిష్ణువు అని తెలుసు. కానీ ఒక లోకహితార్థమై రావణాసురుని చంపడానికి వాళ్ళు మానవ రూపంలో వచ్చారు కాబట్టి మానవులకు ఏ విధమైన క్లేశములు ఉన్నాయో అవన్నీ అనుభవించాల్సిందే. మానవుడు ఏ విధంగా ప్రవర్తిస్తాడో, ఏ విధంగా అనుమానిస్తాడో అవన్నీ చేయాల్సిందే. అందుకే ఆ విధంగా రాముడు చేయకపోతే ఏమవుతుందంటే ఇంకా కొంతమంది ఆడవాళ్ళు కొంతమంది ఉంటారో వాళ్ళు ఏం చేస్తారో వేరే వాళ్ళ యొక్క వ్యామోహంతో పోయి కొద్ది రోజులు ఉండి మళ్ళీ భర్త దగ్గరకు వస్తే తీసుకోవాల్సి వస్తారు. ఎందుకంటే రాములు అంటాడు తీసుకొని నువ్వెందుకు తీసుకోవు అని అంటారు. ఎందుకంటే గీతలో మూడవ అధ్యాయంలో విషాద సాంఖ్య జ్ఞాన జ్ఞా విషాద సాంఖ్య కర్మ కర్మయోగంలో ఇరవై ఒకటో శ్లోకంలో ఉంది. ఏమనుంది? యద్యదాచరతి శ్రేష్టస్తత్త దేవీతరో సయుత్ ప్రమాణం కురుతే లోకస్తదను వర్తతే. ఉత్తములైన వారు దేనిని ఆచరించరో లోకములనియు దానిని ఆచరించును. ఉత్తములు దేనిని ప్రమాణముగా అంగీకరించరో లోకములనియు దానిని అనుసరించును. కాబట్టి ఇలాంటి పెద్దవాళ్ళు మార్గదర్శకులు ఏ విధంగా ప్రవర్తిస్తారో అదే విధంగా మిగతా వాళ్ళు కూడా ప్రవర్తిస్తారు. కాబట్టి వాళ్ళు ఆ విధంగా ప్రవర్తించుకోకుండా వాళ్ళకు సన్మార్గం చూపడానికి కోసమే ఆ విధంగా చేసి, ఆ విధంగా చేయకపోతే ఈ రోజులలో కూడా ఎంతో మంది పోయేసి ఇష్టమైన రోజులు పోయి ఎక్కడో పోయి మళ్ళీ భర్త దగ్గరకు వస్తారు. ఎందుకంటే అది ఒక ఆనవాయితీ అయిపోతుంది. ఎన్ని రోజులున్నా కూడా మళ్ళీ భర్త తీసుకోవాల్సిందే. ఎందుకంటే రాముడు ఆదర్శం, రాముడు తీసుకున్నాడు, నువ్వేం తీసుకోవు అని అడుగుతారు. కాబట్టి అందుకోసమే ఇలా జరగకోకుండా రాముడు ఆ విధంగా చేసినాడు. ఇంకొక క్వశ్చన్ వేసినావు, ఏం వేసినావు నువ్వు? భార్య పట్ల ప్రేమ చూపించలేని వాడు ప్రజల పట్ల ఎలా ప్రేమ చూపించగలడు అని అడుగుతున్నావు. అంటే భార్య పట్ల ప్రేమ చూపించుకుని ప్రజల పట్ల ప్రేమ చూపించిన లేరా? ఎవరు లేరా? సిద్ధార్థుడు, గౌతమ బుద్ధుడు అర్ధరాత్రి కాడ భార్యను పిల్లల్ని వదిలేసి తన యొక్క సత్యాన్ని సత్యాన్వేషి అయి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఆయన ఆరు సంవత్సరములు కఠోర తపస్సు చేసేసి బుద్ధుడుగా మారి ప్రజలకు ఎంతో మందికి మార్గదర్శకుడు అయ్యాడు. ఆయన భార్యాబిడ్డల మీద ప్రేమ వదిలేసిపోయినాడు కదా అప్పటికి. అలాంటి అలాంటి ప్రజల మీద ప్రేమ చూపకూడదు మరి నీ నీ ప్రకారం పోతే. అదేవిధంగా రమణ మహర్షి ఆయన కుటుంబాన్నంతా వదిలేసి పోయి తపస్సు చేసుకొని తర్వాత ఆయన ఒక జ్ఞాని అయ్యి ఎంతో మందికి మార్గదర్శనం చూపిస్తాడు. ఆదిశంకరాచార్యులు అంతే, ఆయన కూడా సన్యాసత్వం స్వీకరించి ఇల్లు వదిలిపోయి ఎంతో మందికి ప్రజలకు మార్గదర్శనం చూపిస్తాడు. నీవు చెప్పే ప్రకారము భార్య సంసారాన్ని వదిలేస్తే ప్రజల పట్ల ఎలా చూపించగలడు అని క్వశ్చన్ వేస్తున్నావు. తర్వాత భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ వీళ్ళంతా కుటుంబాలను వదిలేసి ప్రజల కోసం వచ్చి తన ప్రాణాలు త్యాగించిన వాళ్ళే. వీళ్ళంతా ప్రజల కోసం ప్రాణాలు త్యాగించిన అమ్మ. కుటుంబాన్ని వదిలేసినంత మాత్రాన ప్రజలకి బాధ్యతారాహిత్యంగా ఉంటారని చెప్పనక్కర్లేరు. అంతెందుకు, ఇప్పుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భార్యను పక్కన పెట్టినాడు. అలాగని చెప్పేసి ప్రజలని ఆయన చూసుకోవడం లేదా? ప్రజలకు తన స్వార్థాన్ని వదిలేసి ప్రజల మీద అపారమైన అనురాగం చూపించి పరిపాలన చేయటం లేదా?
కాబట్టి నువ్వు నీ యొక్క అభిప్రాయం తప్పు. భార్యను భార్య పట్ల ప్రేమ చూపించలేని వాడు ప్రజల పట్ల ఎలా చూపించగలడు అని రాముని నిందించడానికి మాత్రమే నువ్వు ఈ వాక్యము ఉపయోగించినావు. కాబట్టి ఇంకా ఈమె ఈమె గారు ఏమంటున్నారంటే, రాముని కాలంలో నైతికత ఎలా ఉన్నదో పరిశీలిద్దాం. మహర్షుల ఆశ్రమముల వద్ద వ్యభిచారం విరివిగా ఉండినదట. ఈ క్వశ్చన్కి నెక్స్ట్ వీడియోలో సమాధానం చెప్తాము. జై శ్రీరామ్, జై హింద్.